వచ్చారు ఇందాక ఇప్పుడు కూడా నడుస్తుంది చిన్న ఫ్రీగా రండి ఫ్రీగా రండి ఆ డియర్ లీడర్స్ మన వెస్టీస్ సప్లిమెంట్స్ వాడి మేడం టూ ఇయర్స్ నుంచి మంచంలోనే ఉన్నారు తన పనులు తను చేసుకోలేక ఉన్నది సో ఈరోజు నేను నా లో సాయి సార్ వాళ్ళ తమ్ముడు సో ఈరోజు మేడం ఆ ప్రొడక్ట్ వాడి ఫిఫ్టీన్ డేస్ తర్వాత మేడం లేచి నడిచారండి ఆమె పనులు ఆమె చేసుకోలేక పరిస్థితుల్లో ఉంది ఇదివరకి సో ఈరోజు ఇలా మంచి రిజల్ట్ వచ్చిందంటే దట్ ఈస్ వెస్టీస్ ప్రొడక్ట్స్ సో మేడం నడుచుకుంటూ వచ్చారు రోజు రండి తిరగండి సరే అడుగురగండి అక్కడ కొద్దిగా రండి ఇక్కడికి పర్వాలేదు ఇంకా తిరగండి మేడం మాట్లాడు సైట్ రండి సో మేడం మీ ఊరు మీరు ఎలా ఉన్నారు ఇప్పుడు ఎలా ఉన్నారు అనేది ఒక్కసారి మీ మాటల్లో చెప్పండి మేడం మీ పేరు చెప్పండి

సార్ సార్ లేరు చనిపోయారు సో మేడం పని చేసుకోలేని పరిస్థితి వాళ్ళ తమ్ముడు దగ్గరనే ఉంటది సో సార్ వలన నాకు పరిచయం మేడం మన ప్రో ప్రొడక్ట్ ఇచ్చాం సూపర్ రిజల్ట్ వచ్చింది ఈ రోజు హ్యాపీ చాలండి ఇంకేది కావాలా మనం ఒకళ్ళకి హెల్త్ ఇస్తున్నాం మేడం హెల్త్ వచ్చిందండి నేను చాలా సంతోషపడ్డా శ్రీనివాస్ సార్ కూడా చెప్పా సార్ ఇలా రిజల్ట్ వచ్చింది సార్ అని చెప్పి సో మేడం టెస్ట్ పోని చెప్పియాలనే పిలిపించాను మేడం రోజు మేడం నుంచి లేవలేని పరిస్థితి అయినా కూడా వైరా వెళ్ళి దీపావళి రోజు బట్టలు తీసుకొని వచ్చింది ఆకలి కూడా కాదు ఇది అలాంటిది మన ప్రొడక్ట్స్ వాడడం వల్ల మంచిగా ఆకలి అవుతుంది చాలా సంతోషంగా ఉన్నారు మేడం చాలా ఇబ్బంది ఇప్పుడు మంచిగానే ఉంది కాకపోతే ఇక్కడ వచ్చాక అందరి టెన్షన్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వెస్టీన్స్ ప్రొడక్ట్ కి థ్యాంక్ యూ చెప్పాలి మనం